ఈరోజు సాలూర యువత అంతా ముందుకొచ్చి గత 2 వారాల కింద అగ్ని ప్రమాదంలో గ్యాస్ పేలి రెండు కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. అందులో ఒక అతను వాళ్ళని కాపాడబోయి ఆయన కాళ్ళు కూడా కాలడం జరిగింది. అందరూ సహృదయంతో పుట్టిన ఊరికి, కన్న తల్లికి, ఈ దేశానికి సేవ చేయడమే ఒక ముఖ్యమని మన యువతంతా ముందడుగేయడం శుభసూచకం. ప్రతి ఒక్కరికి ఆపద అనేది వస్తుంది, కానీ ఆదుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇలా అందరూ ముందుకొచ్చి ఒకే తాటిపై ఒక చిన్న మెసేజ్ పెట్టగానే స్పందించి మా మిత్రులందరూ ముందడుగు వేయడం అనేది చాలా సంతోషకరం. వీరి యొక్క బాధని మేము చిన్న అమౌంట్తో తీర్చలేకపోవచ్చు, కానీ సింధు సింధు కలిస్తే బిందువు. అలాగే మన సాలూర గ్రామంలో కూడా చాలా ప్రజలు ముందుకొచ్చి రాజకీయ పార్టీలు కానీ, సేవా దృక్పథం ఉన్న చాలామంది ఆదుకోవడం జరిగింది. వివేకానంద సంఘం కూడా ఆదుకోవడం జరిగింది. అలాంటి సంఘంలో సభ్యులుగా ఉన్నందుకు కూడా మేము సంతోషిస్తున్నాం. చాలా మధ్యతరగతి, పేద తరగతి ఉన్నా కూడా చాలామంది మా తోటి ఉద్యోగులు, మన తోటి విద్యార్థులు చాలా ముందుకే పెద్ద మనసుతో వారికి తోచిన సహాయాన్ని అందించడానికి ముందుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కుటుంబాలు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నమస్కారం.
అయితే గత వారం రోజుల కిందట పోతుగంటి వీరయ్య టీన్ షెడ్ నిర్మాణము ఈ గ్యాస్ సిలిండర్ బుడ్డితో పేలడం జరిగింది. వారి ఇల్లు దగ్ధమైంది. వాళ్ళ ఇంట్లో బియ్యము, పప్పులు, ఉప్పులు, కట్టుబట్టలతో సహా దగ్ధమైంది. ఆ దగ్ధమైన ఇంటికి ఈ సురేష్ అనే అబ్బాయి యువకుడు వచ్చి కాపాడడానికి వచ్చినప్పుడు ఆయన రెండు కాళ్ళు కూడా కాలిపోవడం జరిగింది. చాలా బాధాకరము. ఈ మానవ సేవనే మాధవ సేవ అని భావించి పూర్వ విద్యార్థులు 2002-3 బ్యాచ్ ఇక్కడికి విచ్చేసి మరి మా చిరు ఆర్థిక సాయం అందించడం జరిగింది రెండు కుటుంబాలకు కూడా. కావున ఇంతకు ముందు కూడా చాలా సంఘాలు, చాలా యువకులు, చాలా పూర్వ విద్యార్థులు, అదేవిధంగా టీచర్ల సంఘం కూడా వచ్చి ఆర్థిక సాయం కానీ మరియు వివిధ సహాయ బియ్యం కానీ ఇలాంటి ఎన్నో సహాయం అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇంకా ఎవరన్నా యువకులు కానీ పెద్దలు కానీ ముందుకు వచ్చి వీరికి ఆర్థిక సాయం కానీ మరియు ఇతరత్ర ఏదైనా సాయం చేయగలరని కోరుచుంటూ సెలవు తీసుకుంటున్నాను.